నమస్కారం, welcome to JANAM KOSAM JOURNALISM NEWS.
హన్మకొండ జిల్లా శాయంపేట మండల కేంద్రంలో 15వ జాతీయ ఓటర్ల దినోత్సవ సందర్భంగా ర్యాలీ నిర్వహించారు. 18 సంవత్సరాలు నిండిన ప్రతి ఒక్కరూ ఓటు హక్కు నమోదు చేసుకోవాలని, ఓటు హక్కు అనేది భారత రాజ్యాంగం కల్పించిన హక్కు అని స్థానిక అధికారులు పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో స్థానిక ఎంఆర్ఓ, ఎంపీడీఓ, ఎంపీఓతో పాటు స్థానిక ప్రభుత్వ పాఠశాల హెచ్ఎం వెంకటేశ్వర్లు, స్థానిక పాఠశాల విద్యార్థులు పాల్గొన్నారు.
అందరికీ శుభాకాంక్షలు తెలుపుతున్నాను. ప్రతి విద్యార్థి తను 18 సంవత్సరాలు నిండిన పిదప ఇమీడియట్గా వాళ్ళ ఓటు హక్కు కల్పించుకోవడానికి మనకు ప్రభుత్వం కేటాయించిన తేదీని మీరు తప్పనిసరి, ఇది ఎప్పటికీ ఈ ఒక్క రోజుతోనే అయిపోయేది కాదు. ఎప్పుడైనా కూడా 18 సంవత్సరాలు నిండిందంటే మీరు ఓటు హక్కు కల్పించుకోవడానికి వినియోగ
అలాగే ఈ ర్యాలీలో పాల్గొన్నటువంటి విద్యార్థిని విద్యార్థులందరికీ కూడా నేషనల్ ఓటర్స్ డే శుభాకాంక్షలు. మనందరికీ తెలుసు, ప్రజాస్వామ్యంలో ప్రజలచే ఎన్నుకోబడినటువంటి నేతలతో చట్టసభలకు పంపించడం జరుగుతుంది. మరి ఎన్నుకోవడానికి భారత రాజ్యాంగం ఇచ్చినటువంటి ఒక బలమైనటువంటి ఆయుధమే ఓటు హక్కు.
ఓటు హక్కును వినియోగించుకోవడం ద్వారా భారతదేశంలో ఉన్నటువంటి ప్రజాస్వామ్య విలువల్ని కాపాడాలి.